ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం దైవ కార్యాలప్పుడు కొంతమంది తెలియకుండానే దైవదోషం చేస్తూ ఉంటారు. అలా దైవ దూషణ చేసిన వాడికి మాట్లాడితే ఎంత పాపం వస్తుందో మీకు ఈ వీడియోలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్నా, సమస్యలతో బాధపడుతూ ఉన్నా, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, తంత్రమంత్ర బాధలు ఇలాంటి వాటి గురించి తెలుసుకోవాలనుకున్న వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను. ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. రెగ్యులర్గా టచ్లో ఉండాలనుకునే వారికి వాట్సాప్ గ్రూప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మన ఇతర ఛానల్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పుణ్యకార్యాలు చేస్తున్నప్పుడు అంటే యజ్ఞము, యాగము, వ్రతము, నోములు ఇలాంటివి చేస్తున్నప్పుడు ఎవరైనా దేవుడిని దూషించేవాడితో మీరు మాట్లాడితే మీరు విన్న మహాపాపం సంక్రమిస్తుంది. ఒకవేళ అలా దైవదోషం చేసేవాడు ఎదుట పడితే మీరు మౌనంగా ఉండటం మంచిది. అంటే వాడితో వాదోపవాదం పెట్టొద్దు, అది ఇంటి సభ్యుడైనా సరే. అట్లా కాదని చేస్తే ఏమవుతుందో పురాణంలో కథ ఉంది. పూర్వం ధర్మాత్ముడనే దైవ ఆరాధకుడు ఒకసారి శతధన్యుడు ఆయన భార్య కార్తీక పౌర్ణమి రోజు గంగానదిలో స్నానం చేసి వస్తూ ఒక నాస్తికుడితో మాట్లాడాడు. భార్య మాత్రం మౌనంగా ఉండి రాజు అంటే అక్కడ రాజప్రసాదానికి వచ్చి ఇంటికి వచ్చేసి విష్ణు పూజ చేసి ఆ పైన తన దినచర్య ప్రారంభించింది. మరుజన్మలో వీరిద్దరు మరణించారు. ఆ రాజు కుక్కగా పుట్టాడు, ఆయన భార్య రాకుమారిగా జన్మించింది. రాజు కుక్కగా పుట్టడమే కాకుండా ఏదైతే దోషం వల్ల అవసాన దశలో రోగిష్టిగా బాధలన్నీ అనుభవించాడు. కానీ దైవదోషం చేసేవారితో మాట్లాడటం వల్ల మాట్లాడిన వాడికన్నా విన్నవాడికి ఎక్కువ పాపం కలుగుతుందన్న సామెతలాగా ఎవరైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తికి ఆ పాపం చుట్టుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్తీక మాసంలో అయినా సరే, ఏ మాసంలో అయినా సరే మీరు పొరపాటును కూడా దైవదోషం చేసేవారికి పూజలు చేస్తున్నప్పుడు దూరంగా ఉండండి. అర్థమైంది అనుకుంటాను.